ఇండియన్ ఆర్మీ పాకిస్తాన్పై సాధించిన విజయానికి గుర్తుగా భారతదేశంలో జూలై 26 ప్రతి సంవత్సరం కార్గిల్ విజయ్ దివస్గా జరుపుకోవడం జరుగుతుంది. భారతదేశం కోసం ప్రాణాలు అర్పించిన ప్రతి ఒక్క ఆర్మీ జవాన్కి నివాళిగా ఈరోజు వేములవాడ పట్టణంలో యువ ఫౌండేషన్ ఆధ్వర్యంలో కొవ్వొత్తులతో వాళ్ళకి నివాళులు అర్పించడం జరిగింది. 1999లో జరిగిన కార్గిల్ యుద్ధానికి ప్రతీకగా మన భారత జవాన్లు వీరోచితంగా పోరాడి వారి ప్రాణాలను అర్పించి మనకు గొప్ప విజయాన్ని అందించారు. ఇది స్ఫూర్తిగా ప్రతి ఒక్క యువత తీసుకోవాలి. తీసుకొని భారతదేశానికి అభివృద్ధి పథంలో నడిపించడానికి ప్రతి ఒక్క యువత దీన్ని స్ఫూర్తిగా తీసుకొని ముందుకు రావాలని కోరుకుంటున్నాను.
జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్.